పన్నెండు వందల తొంభై ఏడు రోజులు అయినప్పటికీ కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి మరి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వెనక్కి తీసుకునే మనస్సు రావట్లేదంటే కారణాలేంటి? ఏం జరుగుతుంది కేంద్రంలో? మరి ఆనాడు వైసీపీ పార్టీ రాష్ట్రంలో ఏలుతుంది, దానివల్లే జగన్ అమ్ముడుపోయాడు. అమ్ముడుపోయిన కారణం చేతే ఈరోజు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేతిలోకి వెళ్ళిపోతుందన్న మరి కూటమి ప్రభుత్వం ఈరోజు అధికారంలో ఉంది. మరి కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, మరి ఒకరి మీద నిందేశాం, సూపరు బాగుంది, మరి మనమేం చేస్తున్నాం? మరి ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత ఫస్ట్ సంతకం ఏదైనా ఉందంటే ప్రైవేటీకరణ వెనక్కి తీసుకోవడమే అన్నారు. ఓకే, ప్రైవేటీకరణ వెనక్కి తీసుకోవడం అని చెప్పి డిఎస్సిని ముందు ఫస్ట్ సంతకం పెట్టారు. రెండు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో దాని మీద పెట్టారు. మరి మూడో సంతకంగా స్టీల్ ప్లాంట్ వెనక్కి తీసుకునే ప్రైవేటీకరణ విషయంలో ఎందుకు చేయలేకపోయారు? మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఆనాడు పవన్ కళ్యాణ్ గారు ఇదే ప్రాంతంలో మరి కొన్ని వేల మందితో మీటింగ్ పెట్టి, ఇదిగో మీరు నన్ను ఓడించారు, నన్ను గెలిపించి చూపించండి, అప్పుడు నేను చెయ్యకపోతే నాకు అడగండి అన్నారు. ఎందుకంటే కేంద్రంతో నాకు సంబంధాలు ఉన్నాయని. మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారి మాటలు ఏమైపోయాయి? అలాగే మరి అంత పెద్ద ధర్నాలో పాల్గొన్న మహానుభావులు మరి చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే మరి గౌరవ మరి ముఖ్యమంత్రి గారు ఉన్నారో మరి ఆయన చేసిన వాగ్దానం కూడా ఇదిగో ప్రైవేటీకరణ మేమైతే చెయ్య చేయమన్నారు. మరి ఇవన్నీ ఈరోజు పన్నెండు వందల తొంభై ఏడు రోజులు సుమారు పైచీలకు అయిపోయింది. మరి ప్రభుత్వం మరి ఈరోజు పదవులు తీసుకొని సుమారు అరవై రోజులు పై మాటగా వెళ్ళిపోతున్న అయినప్పటికీ కూడా స్టీల్ ప్లాంట్ విషయంలో కిన్నెత్తు మాట కూడా పలకట్లేదు. దానికి కారణాలేంటి తెలుసుకోవడానికి మనతో పాటు మాట్లాడడానికి చాలా మంది ఇక్కడ నాయకులు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఏం జరుగుతుంది స్టీల్ ప్లాంట్లో? ఎందుకు ఈ నిర్లక్ష్య వైఖరి అవుతుంది? కారణాలు?
సుమారుగా మేము పన్నెండు వందల తొంభై ఏడు రోజుల నుంచి దీక్ష చేస్తున్నామండి. గతంలో చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ మాకు హామీ ఇచ్చారు. ఇద్దరు ఏమంటే ఎట్టి పరిస్థితుల్లో స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం కానివ్వు. అలాగే హైయెస్ట్ మెజారిటీ నెగ్గిన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీను గారు కూడా మాట ఇచ్చారు ప్రైవేట్ పరం. కానీ ఇక్కడ పరిస్థితులు రోజు రోజుకి దిగజారిపోతున్నాయి. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ పట్టించుకోవడం లేదు. చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఆ ఢిల్లీ వెళితే వాళ్ళు పోలవరం గురించి అమరావతి గురించి మాట్లాడుతున్నారు తప్ప స్టీల్ ప్లాంట్ గురించి ఈ రోజు వరకు ఒక్క మూట ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కారణం ఏంటో వీళ్ళు కూడా మాకు మా అనుమానాలు కలుగుతున్నాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా ధీమగా చెప్పారు. కాబట్టి ఈ రోజున రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతో తెలుగుదేశం పార్టీ రావడం, పదకొండు సీట్లతో జగన్ పోవడం, ఇవన్నీ పబ్లిక్ చూస్తూ ఉన్నాయి. కానీ మీరు ఇచ్చిన హామీలు రెండాట్ల మీద ఫోకస్ పెట్టారు. అమరావతి మీద పెట్టారు, పోలవరం మీద పెట్టారు, స్టీల్ ప్లాంట్ మీద ఎందుకు పెట్టలేదని మేము ప్రశ్నిస్తున్నాం. దయచేసి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళు స్పందించి స్టీల్ ప్లాంట్ గురించి మాకు ఏ విషయం చెప్తే మాకు మనోధైర్యం కల్పించాలని కల్పిస్తారని ఆశిస్తున్నాం. లేకపోతే జగన్ గారికి తగిన గుణపాఠమే మళ్ళీ మన పార్టీ వస్తుందేమో, మీరు కూడా పునరాలోచించి ఆలోచించుకుంటారని ఈ సభాముఖంగా మేము తెలియపరుస్తున్నాం మీ ద్వారా. నా పేరు Dake Suvarnaratnam, steel plant S C S T association తరపు నుంచి మాట్లాడుతున్నాను.
రైట్, సువర్ణరత్న గారు, అంటే ఇప్పుడు మీరు ఏదైతే చెప్తున్నారో మరి దీని అంతటికీ నిర్లక్ష్యం కారణం మరి పాలకులే. ఎందుకంటే ఆ రోజు మరి రాష్ట్ర ప్రభుత్వం మీద వీళ్ళు బుక్ చేసినప్పుడు మరి అదే బుక్ వీళ్ళ మీద కూడా చల్లవలసి ఉంటుంది కదా. ఎందుకంటే మరి ఆ పొరపాటులో కూడా వీళ్ళు కనబడుతున్నారు, మరి వీళ్ళు కనీసం పట్టించుకోవట్లేదు. వీటన్నిటిని ఎలా చూడాలి?
అదేనండి, మాకు అర్థం అవ్వడం లేదు. పవన్ కళ్యాణ్ గారు పదవిలో లేనప్పుడు నాకు పదవి ఇవ్వండి అన్నాడు, మళ్ళీ ఈ రోజు వరకు మాట్లాడలేదు ఆయన. జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు బాగా దాని గురించి పట్టించుకోలేదు, అందుకే ఆయన పక్కన పెట్టాం. చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు, ఆయన హామీ ఇచ్చినా సరే ఈ ఆయన కూడా పట్టించుకోవట్లేదు. పల్లా శ్రీని గారు కూడా మాకు హామీ ఇచ్చారు. ముగ్గురు కూడా అత్యధిక మెజార్టీతో నెగ్గిన వాళ్ళే. రాష్ట్రంలో కూడా తెలుగుదేశం పార్టీ ఈ రోజుని ఇంత భారీ మెజార్టీతో నెగ్గిందంటే కారణం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించే. ఉత్తరాంధ్రలో కూడా ఒక్క సీటు కూడా జగన్మోహన్ రెడ్డికి వెళ్లకుండా టీడీపీకి నెగ్గించారంటే అది కూడా వాళ్ళు పునరాలోచించుకోవాలి. ఈరోజు ఓకే, చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు, అమరావతి చేస్తున్నారు, పోలవరం ప్రాజెక్ట్ చేస్తున్నారు. స్టీల్ ప్లాంట్ గురించి ఆయన ఎందుకు మాట్లాడతలేదు? చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మా పల్లా శ్రీని గారు కానీ, వీళ్ళు ముగ్గురు కూడా దీని మీద స్పందించాలని స్పందిస్తారని ఆశిస్తున్నాం. లే లేదంటే గతంలో జరిగిన ప్రభుత్వానికి పట్టిన గతే మనకి తిరిగి పునరాలోచించుకోవాల్సి వస్తుందని మీకు మరోసారి మీ ద్వారా తెలియపరుస్తున్నాం.
రైట్ వినోద్, మరి ఈ విషయం మీద మనతో పాటు మాట్లాడడానికి మరికొంతమంది కార్మిక నాయకులు ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అందులో మరి సీనియర్ కార్మిక నాయకులు ఎవరైతే శ్రీనివాస్ గారు ఉన్నారో ఆయన కూడా మనతో పాటు ఉండడం విశేషం. మరి ఆయనతో కూడా ఆ మాట్లాడి అసలు విషయాలు ఏంటో రాబడడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీనివాస్ గారు, అంటే ఎప్పటి నుంచో మీరు పోరాటంలో ఉన్నారు, మీరు అంటే అఖిల పక్షంలో మీరు కూడా ఒక సభ్యులుగా ఉన్నారు. ఈ రోజుకి మరి ఇది ఇంకా నీరు గారిపోతూనే ఉంది. ఈ రోజు ఇదే ప్రాంతంలో ఉన్న ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో శ్రీనివాస్ గారు, మరి ఆయన సీనియర్ నాయకులు పక్క టీడీపీలో ఉంటూ సీనియర్ నాయకులుగా ఉంటూ ఆ రోజు కూడా వాగ్దానం చేశారు. ఆ వాగ్దానానికి మీరు కట్టుబడి స్టీల్ కార్మికులందరూ తొంభై ఐదు వేల ఓట్ల మెజార్టీ ఇచ్చారు. అయినప్పటికీ కూడా దానికోసం మాట్లాడట్లేదు. ఎలా చూడాలి?
సరే మిత్రులారా, జనవరి రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఏడో తారీఖు నుంచి ఈ రోజు వరకు పన్నెండు వందల తొంభై ఏడు రోజుల నుంచి సుదీర్ఘమైన పోరాటం ఉన్న ఉక్కు కార్మికుల ఘోష వినిపించుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ తప్పకుండా ఈరోజు జరుగుతున్న ఉద్యమాన్ని గురించి కానీ ఈ మీడియా మిత్రులు మా అందరూ కూడా సపోర్ట్ చేస్తున్న అందరూ కూడా నా ముందుగా నా విప్లవ సాంఘిక విప్లవ జైభీములు తెలియజేసుకుంటూ, మిత్రులారా, ఇది రాజకీయ కుట్రతోనే ఎప్పుడైతే పార్లమెంట్లో బిల్లు పాస్ అయిందో ఇది రాజకీయ నిర్ణయం, ఇది రాజకీయ నిర్ణయంతో వెనక్కి తీసుకోవాలని మేము ఆశిస్తున్నాం. మేమైతే పొట్టి వేయకుండా పన్నెండు వందల తొంభై ఏడు రోజుల నుంచి సుదీర్ఘమైన పోరాటాలు ఉన్నా కానీ మా గోడు వినే నాయకుడు కానీ ఎవరు లేరు. గత ప్రభుత్వంలో ఎన్నో నిందలు వేశారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఓకే, మీరు వచ్చిన తర్వాత ఎలక్షన్ ముందు మేము ఎయిర్పోర్ట్లో కలిసాము చంద్రబాబు నాయుడు గారు. అయ్యా, నేను ప్రభుత్వంలో లేను, మేము ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు చేయాలి, మేము ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత తప్పకుండా దీన్ని కాపాడుతాం అని చెప్పిన వ్యక్తి, అదే గాజువాక మీటింగ్లో ఎలక్షన్ ముందు కూడా చెప్పిన వ్యక్తి మళ్ళా పలా మన పవన్ కళ్యాణ్ గారు ఇదే ప్లేస్లో నేను దీన్ని తప్పకుండా ఆపాలంటే నన్ను గెలిపించండి అనే వాగ్దానం చేసి ఈ రోజు నోరు విప్పకుండా ఎందుకు మీరు సరెండర్ అయ్యారు? మాకు జవాబు చెప్పాలి. ఇది ఒక సమస్య స్టీల్ ప్లాంట్ నమ్మలేదు కాదండి, ఇది రాష్ట్రానికి సంబంధించిన ఫ్యాక్టరీ, రాష్ట్ర సమస్య ఇది. ఈ రాష్ట్రానికి సంబంధించింది. మీరు మా మీదే, ఇది మేము మా ఏదో జీతాల కోసం చేయట్లేదు, ఇది భావితరాల భవిష్యత్తు కోసం, రాష్ట్ర యొక్క భవిష్యత్తు కోసం చేస్తున్నాం తప్పించి మీరు తప్పకుండా స్పందించాలి. మేమైతే అందుకనే మేము చెప్తుంటాం, ఈ రాజకీయ నాయకులందరూ కూడా ఒక టర్న్లో కొట్టే ఒకటి మీటర్ అయితే ఒకటి అర మీటర్, ఇంకొకటి మీటర్న్నరా. కనుక మేమందరం చెప్పేది ఏంటంటే తప్పకుండా మీరు తక్షణమే స్పందించాలి. కుమారస్వామి గారు చెప్పిన వాగ్దానం నెరవేరలేదు, మీరు చెప్పిన వాగ్దానం నెరవేరలేదు, మీరు చెప్పిన ఎన్నో విషయాలు మమ్మల్ని కేవలం రాజకీయ చదరంగంలో పావులుగా వాడుకుంటున్నారు తప్పించి మా గోడు వినే పరిస్థితిలో మీరు లేరు. తప్పకుండా గుణపాఠం చెప్తాం. మీరు తక్షణమే స్పందించి మీరు పోలవరం కట్టుకోండి, రాజధాని కట్టుకోండి. ఇది వెంటిలేటర్ మీద ఉంది, రేపు మాపు ఆక్సిజన్ తీస్తే చనిపోయే స్థితిలో ఉన్న ఈ కంపెనీని మీరు రా మెటీరియల్లో బతికిస్తారో, సేల్లో కల్పించి బతికిస్తారో, ఇంకేమైనా ఫండ్ ఇచ్చి బతికిస్తారో, లేకపోతే ట్యాక్స్ హాలిడే ఇచ్చి బంధిస్తారో, లేకపోతే కంఫర్ట్ ఆఫ్ లెటర్ ఇచ్చి బంధిస్తారో, ఏ విధంగా దీన్ని తక్షణమే మీరు ఆపాలని, దీన్ని ఆపే వరకు మా ఉద్యమం తప్పకుండా ఉవ్వెత్తున లేస్తుందని రేపు రేపు నెలలో పదో తారీఖు రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్లాన్లు ఉన్నాయి. దాని ఉద్యమం మీరు ఏదో ఒకటి ప్రకటన చేసి మమ్మల్ని ఆదుకోవాలని, ఈ రాష్ట్రంలో ఉన్న భారీ పరిస్థితిని కాపాడాలని కోరుకుంటూ మీడియా మిత్రులకు కూడా మేము వందనాలు తెలియజేసుకుని ముగిస్తున్నాం సోదరులు.
రైట్, మరి ఈరోజు ఈ నిరసన కార్యక్రమానికి ప్రత్యేకంగా అవంతి అన్నమాచార్య వాగ్గేయ కారుడైన మరి ఆ యొక్క ట్రస్టును పెట్టి ఈరోజు నడిపిస్తున్న మరి మహిళలు ఎంతో మంది ఉన్నారు. మరి వాళ్ళు కోలాటం చేస్తూ కూడా మరి అనేక మందిని చైతన్యం చేస్తున్నారు. వారు కూడా ఈరోజు ప్రత్యేకంగా ఈ యొక్క టెంట్లో మరి పాల్గొనడం మరి విశేషం చెప్పాలి. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, అంటే ఇప్పుడు జరుగుతున్న సమస్యలు ఎప్పటి నుంచో జరుగుతున్నవి. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ మోడీ గారు చేస్తారని చెప్పిన రోజు నుంచి ఈ రోజు వరకు ఇక్కడ టెంట్ వేసుకొని మరి వీళ్ళు నిరాహార చేస్తున్నారు. ఇప్పటికి పన్నెండు వందల తొంభై ఏడు రోజులు అయిపోయింది, కానీ ప్రైవేటీకరణ వెనక్కి తీసుకోకుండా అది అలాగే ఉంచేస్తున్నారు. అది వెనక్కి తీసుకుంటేనే ప్రభుత్వ రంగంలో నడిపిస్తారు. దానికి మీరు ఏం చెప్తారు?
ఎన్నో సంవత్సరాలు బట్టి స్టీల్ ప్లాంట్ తీసేస్తాము, ఉద్యోగాలు ఇవ్వము, మా భూములు పొట్లు అన్నీ తీసేసుకున్నారండి. ఉద్యోగాలు ఇస్తాం ఇస్తామని మా పిల్లల్ని అందరినీ రోడ్ల పాలు పెట్టారు. ఏ రాజకీయ నాయకులు వచ్చినా సరే ఇదిగో అమ్మ అదిగో అమ్మ అనడమే కానీ ఒక్క రాజకీయ నాయకులకు కూడా సేమ్ కుట్టినట్టు కూడా లేదు. ఎన్నో సంవత్సరాలు బట్టి ఈ టెంట్ కింద ఎప్పటి వరకు మగోళ్ళే చూశారు. ఇప్పుడు మహిళలు రంగంలో దిగుతాం, ఆడవాళ్ళు ఆదిశక్తులు అంటారు. ఆ బెజవాడ కనకదుర్గ మాకు సాయపడుతుంది. ఇది ఈ పోరాటం ఎంతవరకు అని వెళ్తుంది. ఈ ఉద్యమం ఇది నిరసంగా మాకు మా విశాఖ ఉక్కుని మా హక్కు చేయమని మేము ఎన్నో సంవత్సరాల బట్టి కోరుచున్నాం. మా హక్కు చెయ్యాలి, చేయకపోతే మాత్రం ఇది ఎక్కడికైనా వెళ్తుంది. ఆడవాళ్ళు ఆది శక్తులమే.
మీ పేరు చెప్పండి.
నా పేరు అవంతి.
రైట్. మరి ప్రధానంగా మరి ఎప్పటి నుంచో మరి నేనంటూ ఉన్నానని చెప్పి ఎవరు ఎన్ని ఎత్తులేసినా మరి మరి ఆ వారు ప్రయత్నాలు చేసినా సరే ఈ అలుపెరగిన పోరాటం చేస్తున్న మరి జేఎంఎస్ ప్రధాన కార్యదర్శి వరసాల శ్రీనివాసరావు గారు మనతో పాటు ఉన్నారు. ఆయన మరి ఆ రోజు అఖిల పక్షంలో కూడా ఆయన ఉన్నారు. అనేక సార్లు ఇక్కడ స్టీల్ ప్లాంట్లో ఈ పన్నెండు వందల తొంభై ఏడు రోజుల నుంచి జరుగుతున్న ఈ పోరాటంలో తన వంతు పాత్ర పోషించుకుంటూ ముందుకు వెళ్తూ నేనంటూ ఉన్నానని చెప్పి ప్రతిసారి కూడా ఈ స్టీల్ కార్మికులకు ఎప్పుడు కష్టం వచ్చినా మీడియా ముందుకు వచ్చి కంపల్సరీ తన యొక్క సమస్యను ప్రజలకు తెలిసేటట్టు మరి తెలియజేయడంలో దిట్టని చెప్పాలి. ఆ యొక్క వ్యక్తి మనతో పాటు ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. శ్రీనివాస్ గారు, మరి ఎప్పటి నుంచో అలుపెరిగిన పోరాటం మీది, మరి మీ పోరాటానికి మా మీడియా కూడా యాడ్సప్ చెప్తుంది. ఎందుకంటే మీ కార్యక్రమాలు వేరు, ఎవరు సైలెంట్ అయిపోయినా అయినా సరే మీరు మాత్రం ఇప్పుడు కూడా విశాఖ కార్మికుల కష్టాన్ని ఈరోజు ప్రజలకు చూపిస్తున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
ఈరోజు పన్నెండు వందల తొంభై ఏడవ రోజు రిలే నిరాహార దీక్ష ప్రారంభించి ఈరోజు Janashakti Mazdoor Sabha Lok Janshakti party labour cell తరఫున మాకు నిర్దేశించబడింది. ఈ కార్యక్రమంలో అవంతి అన్నమాచార్య వాగ్గేయ కళాకారులు, మహిళా సంఘాలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారికి విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ తరఫున ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉద్యమం ప్రారంభం నాటి నుండి యువజన సంఘాలు, విద్యార్థి సంఘాలు, మహిళా సంఘాలు, మేధావులు, అనేక మంది పాత్రికేయులు, ఈ పన్నెండు వందల తొంభై ఏడు రోజులుగా అలుపెరిగిన పోరాటం చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో హెడ్ క్వార్టర్స్లో, మండల హెడ్ క్వార్టర్స్లో, అన్ని ప్రాంతాల్లోనూ కూడా నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఢిల్లీ నడుబొడ్డున కోవిడ్ అత్యంత ప్రమాదకరంగా ఉన్నప్పుడు కూడా నాలుగు వేల మంది విశాఖ ఉక్కు కార్మికులు ప్రాణాలొడ్డి విశాఖ ఉక్కును ప్రభుత్వ రంగంలో కొనసాగించండి అని చెప్పి మూడు రోజుల పాటు జంతర్ మంతర్ దగ్గర దీక్ష చేయడం జరిగింది. భారత పార్లమెంట్లో ఉన్నటువంటి ఉభయ సభల్లో ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల ఫ్లోర్ లీడర్లందరూ కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మహోన్నతమైన కంపెనీ పరిశ్రమను కాపాడాలని చెప్పి గత ప్రభుత్వంలో మేము తెలియజేయడం జరిగింది. ఎన్ని చేసినా కేంద్ర ప్రభుత్వం తెలుగు వారి పట్ల వివక్షతతో ఉమ్మడి తెలుగు ప్రజలు ఎన్నో త్యాగాలు, పోరాటాలు, బలిదానాల ద్వారా ముప్పై రెండు మంది ప్రాణత్యాగం చేసి అరవై నాలుగు గ్రామాల ప్రజలు విలువైన పంట భూములు సైతం పణంగా పెట్టి ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఇరవై ఆరు వేల ఎకరాలు ఇస్తే ఈ పరిశ్రమ ఏర్పడ్డది. సౌత్ ఇండియాలోనే కాదు, ప్రపంచ దేశాల్లో సీ సముద్ర తీరంలో ఉన్నటువంటి ఏకైక భారత ప్రభుత్వ రంగ సంస్థ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. ఈ సంస్థకి కేంద్రం అనేక అడ్డంకులు తెలియజేస్తే పెద్దలు గుంటూరు నుంచి వచ్చి స్వర్గీయ తమనంపల్లి అమృతరావు గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రారంభం కోసం, ఆవిర్భావం కోసం ఒక్కడిగా వచ్చి కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూర్చుని నిరాహార దీక్ష చేసి ప్రాణ త్యాగాలు కూడా సిద్ధమై ఐరన్ లేడీ లాంటి ఇందిరాగాంధీ మెడలు వంచి విశాఖపట్నం తీసుకొచ్చి ఫౌండేషన్ స్టోన్ వేసిన కంపెనీ ఘన చరిత్ర విశాఖ ఉక్కు పోరాటానికి ఉంది. అదే పోరాటం ఈ రోజు కూడా అనేక బాలారిష్టాలను అధిగమించి ఈవేళ మూడు పాయింట్ మూడు మిలియన్ టన్నుల నుంచి ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నులకి ఈ పరిశ్రమ విస్తరణ కోసం సొంత కాళ్ళ మీద నిలబడి భారతదేశంలో అన్ని పరిశ్రమకి వంద సంవత్సరాల నుంచి నూట యాభై సంవత్సరాలు సరిపడా టాటా వాళ్ళకి కానీ, జిందాల్ వాళ్ళకి కానీ, ఎస్ఆర్ వాళ్ళకి కానీ, సెయిల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉన్న సెయిల్ కానీ నూట యాభై సంవత్సరాలు సరిపడా రా మెటీరియల్ మైన్స్ ఉన్నాయి. ఒక్క విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఇప్పుడు వరకు ఉన్నటువంటి ఈ నలభై యాభై సంవత్సరాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కానీ, ఈ రాష్ట్రం తరపున కేంద్రంలో మంత్రులుగా ఉన్న వాళ్ళు కానీ ఒక కేజీ మైన్ మనం సాధించుకోలేకపోయాం. దీనికి ప్రధానమైన కారణం తెలుగు వారి పట్ల ఆంధ్రేతరులకి ఢిల్లీలో ఉన్నటువంటి రాజ్యాలను ఏలుతున్నటువంటి ప్రభుత్వాలకి ఈర్ష్య, ద్వేషాలు, వివక్షతతోనే మనల్ని పక్కన పెట్టారని చెప్పి చెప్పక తప్పదు. అదే పరిస్థితి దేశవ్యాప్తంగా రెండు వేల ఇరవై ఒకటిలో సుమారు మూడు వందల కంపెనీల్ని ప్రైవేటీకరణ చేస్తున్నామని ప్రకటించారు. అందులో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కూడా ఒకటి.
అనేక కంపెనీల్ని అక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్షం కానీ స్వపక్షం కానీ అధికారంలో ఉన్న పక్షాలు కానీ కేంద్రం మీద ఒత్తిడి తీసుకొస్తే అన్ని కూడా వెనక్కి తీసుకున్నారు. ఈ సార్వత్రిక ఎన్నికల ముందు వాళ్ళు వాగ్దానం చేసి రెండు వందల కంపెనీల్ని సార్వత్రిక ఎన్నికలు అయిన తర్వాత మొదటి కేబినెట్ మీటింగ్ లో ఇదే మోడీ గారు ప్రైవేటీకరణ నూటికి నూరు శాతం ప్రైవేటీకరణ చేస్తానన్నటువంటి అనేక కంపెనీలు రెండు వందల కంపెనీల్ని వెనక్కి తీసుకున్నారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పట్ల ఎందుకు ఇంత చులకన భావం మీకు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు వేళ ప్రశ్నిస్తున్నారు. ఎంత దౌర్భాగ్యమా, దేశవ్యాప్తంగా అన్నింటినీ వెనక్కి తీసుకున్నారు. ఒక విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీకు ఏం చేసింది అని అంటే సముద్ర తీరంలో సుమారు ఇరవై ఆరు వేల ఎకరాలు ఇక్కడ భూములు ఉన్నాయి. ఈ భూముల్ని కబ్జా చేయాలి, ఈ భూములు దోచుకోవాలి, ఆదానికో అంబానీకో రిలయన్స్ వాడికో ఎవడికో ముట్ట చెప్పాలి, కట్టబెట్టాలని చెప్పి మీ అబ్బ సొత్తులాగా ప్రయత్నం చేస్తున్నారు. ఈ దీన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికం, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ప్రజల హక్కు ఇది, ఉత్తరాంధ్ర జీవనాడి. ఈ పరిశ్రమ వల్ల ఇవాళ ఐదు లక్షల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా కడుపు నిండా అన్నం దొరుకుతుంది ఈ పరిశ్రమ వల్ల. ఈ పరిశ్రమ వల్ల ఇక్కడ విశాఖపట్నం నగరం ఆసియాలోనే పెద్ద సిటీగా ఎదిగింది. కాబట్టి ఈ పరిశ్రమని వదిలే ప్రసక్తి లేదు. కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చిన మద్దతుతో, మెజారిటీతో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, అక్కడ ఉన్నటువంటి జేడీయూ వాళ్ళ రెండు కాళ్ళు కూడా ఇవాళ అద్దె కాళ్ళ మీద నిలబడి ఇవాళ కేంద్ర ప్రభుత్వం నడుపుతున్నారు. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మేము ఒకటే అడుగుతున్నాం, మీరు ప్రతిపక్ష నాయకుడి హోదాలో ఇదే టెంట్ దీక్షా శిబిరానికి వచ్చి ఆ రోజు పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా చేశాను, ప్రతిపక్ష హోదాలో నడుస్తున్నాను నేను నేను తగ్గి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వెనకాల వచ్చి నిలబడడానికి సిద్ధంగా ఉన్నాను. ప్రధానమంత్రి వద్దకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల్ని కూడా డెలిగేషన్ గా తీసుకెళ్ళమని చెప్పండి, నేను కూడా వచ్చి నిలబడతాను, మనం ఈ పరిశ్రమను కాపాడుకుందామని చెప్పారు ఆయన పెద్ద మనిషి. ఎన్నిక సార్వత్రిక ఎన్నికల ముందు ఇదే గాజువాకలో కూటమి ప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదించండి, అత్యధిక మెజారిటీతో గెలిపించండి, నేను విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ త్యాగాలు, పోరాటాలు, బలిదానాల ద్వారా వచ్చింది, ఈ పరిశ్రమను కాపాడుకుందాం, మన బాధ్యత అని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. గెలిచిన రోజు నుంచి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాం. పన్నెండు వందల తొంభై రోజులుగా నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు ఇక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని, చుట్టుపక్కల ఉన్న ప్రాంత ప్రజలు కానీ. ఇదేం పట్టట్లేదా మీకు అని చెప్పి అడుగుతున్నాం. అమరావతి రాత్రి రాత్రి కట్టేది కాదు, పోలవరం రాత్రి రాత్రి కట్టేది కాదు, వాటికి వేల కోట్ల నిధులు తీసుకొచ్చారు. చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాం అందరం కూడా.
మీరు చేయగలరు. మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఏం అన్యాయం చేసింది మీకు అని అడుగుతున్నాం. మీరే హామీ ఇచ్చారే, మీ హామీ మేరకు ఈవేళ గాజువాకలో తొంభై ఐదు వేల ఓట్లతో రాష్ట్రంలోనే అత్యధిక ఓట్లతో ఎమ్మెల్యేని గెలిపించాం. అలాగే గంటా శ్రీనివాస్ గారికి తొంభై మూడు వేల ఓట్లతో గెలిపించాం. విశాఖ జిల్లాలో ఉన్నటువంటి ప్రధానంగా నగరంలో ఐదు లక్షల ఓట్లతో భరత్ గారిని ఎంపీగా గెలిపించాం. రాష్ట్రంలో అత్యధిక మెజారిటీని ఇచ్చినటువంటి ప్రజానికుల పట్ల, ప్రజల ఆకాంక్ష పట్ల ఇలా చిత్తశుద్ధి లేకుండా ఉండడం అన్నది మాకందరూ కూడా అర్థం కాని అంశంగా ఉంది. ఎప్పటికైనా సరే మీరు చొరవ చూపించండి. ఇది భారత ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, మోడీ గారు, నిర్మలా సీతారామన్ గారు వాళ్ళు చేసేది కాదు. మీరు స్వయంగా మీరే ఒక డెలిగేషన్ ఆ రోజు చెప్పారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకెళ్ళలేదని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఈ ఉద్యమం ప్రారంభంలో మేము కలిసినప్పుడు నలభై గంట నలభై ఐదు నిమిషాలు కార్మిక సంఘాలతో ఆయన మాట్లాడినప్పుడు ఒకటే చెప్పారు, నాకు ఇరవై నాలుగు మంది ఎంపీలు బలం ఉన్నా నా బలం వారికి అవసరం లేదు, కేంద్రంలో బలమైన శక్తిగా మోడీ గారు ఉన్నారు, నా మాట వినే పరిస్థితి లేదు. కాబట్టి మనందరం కలిసి భగవంతుని ప్రార్థన చేద్దాం, మోడీ గారు మనసు మార్చుకుని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని చెప్పి, ఇంతకంటే నేను చేయగలిగింది ఏమీ లేదని చెప్పి ఆ రోజే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. మీరైతే నేను కాపాడుతానని చెప్పారు. అదే విశ్వాసంతో మిమ్మల్ని గెలిపించాం. గెలిపించిన ప్రజలకి మీరు ఎట్టి పరిస్థితుల్లోని నూటికి నూరు శాతం అంకిత భావంతో ఈ పరిశ్రమను కాపాడుతారని చెప్పి ఇప్పటికి కూడా నమ్మకంతో ఉన్నాం మేమంతా కూడా. మీరు కాపాడవలసిన అవసరం మీ మీద ఉందని చెప్పి మేము చెప్తున్నాం. ఈవేళ పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. స్టీల్ ప్లాంట్ ఏ నిమిషాన్ని ఆగిపోతుందో తెలియని పరిస్థితి. కేంద్ర ప్రభుత్వం కక్ష కట్టి రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల టర్న్ ఓవరు, తొమ్మిది వందల కోట్ల నికర లాభాలతో సస్యశ్యామలంగా ప్రతి నెల జీతాలు లేవన్న పరిస్థితి గత ముప్పై ఐదు సంవత్సరాల్లో ఏ రా ఏనాడు కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి లేదు. అలాంటిది కేంద్ర ప్రభుత్వం కావాలని చెప్పి అనేక ఆంక్షలు విధించి డబ్బులు ఇవ్వకుండా చేసి, డైరెక్టర్లను అపాయింట్ చేసి, దొడ్డిదారిన ఇక్కడ నిధులు ఇవ్వకుండా, రా మెటీరియల్ కొనుక్కోవడానికి అవకాశం లేకుండా, అధికారులకు పదోన్నతులు లేకుండా, కార్మిక వర్గానికి జీతాలు లేకుండా, ఉపాధి అవకాశాలని తీసేసి సుమారు తొమ్మిది వేల ఉద్యోగాలు ఖాళీ అయ్యాయి ఈవేళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో. మీరు ఎక్కడో కొత్తగా ప్రభుత్వ రంగ సంస్థలని సృష్టించి ప్రైవేటు కంపెనీలు తీసుకొచ్చి ఉద్యోగాలు ఇవ్వడానికి ఐదేళ్లు పడుతుంది. కానీ ఒకే ఒక్క స్టేట్మెంట్ తో ఇక్కడ ఉపాధి అవకాశాలకు కానీ మీరు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్కి రాసినట్టయితే మూడు నాలుగు నెలల్లో తొమ్మిది వేల మంది నిరుద్యోగ యువతకి, ఆంధ్రప్రదేశ్ యువతకి, అలాగే నిర్వాసితులకి మీరు ఉపాధి కల్పించడానికి అవకాశం ఉంటుంది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో. ఆ దిశగా ఎందుకు కృషి చేయరని చెప్పి మేము అడుగుతున్నాం మీ ద్వారా.
మరి ఈరోజు ఆయన అమ్ముడుపోయారని చెప్పి అని అన్నారు, అంటే భయపడిపోతున్నారు కేసుల విషయంలో అని చెప్పిన ఈ వ్యక్తులు ఈరోజు ఏం చేస్తున్నారు? ఈ రోజు వరకు పన్నెండు వందల తొంభై ఏడు రోజులు అయిపోయింది, దీన్ని ఇలాగా ఇలాగే వదిలేశారు. ఇది కాక ఈరోజు ప్రభుత్వం చేత పట్టుకున్న దగ్గర సుమారు అరవై రోజులు పైమాట అవుతుంది, అయినప్పటికీ కూడా నిమ్మకి నీరెత్తినట్టు ఉంటున్నారు. దానికి కారణం?
రాష్ట్రంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు రాష్ట్ర ఆనాటి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై నాలుగు సార్లు ప్రధానమంత్రిని కలిశారు. ఏ ఒక్కసారి కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం ఆయన మాట్లాడలే. అనేక సందర్భాల్లో సుమారు మూడు సంవత్సరాలు ఆయన అపాయింట్మెంట్ కోసం ఎదురు చూసాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మిక వర్గానికి కానీ పోరాట కమిటీ కానీ ఒకరోజు కూడా కలవడానికి ఆయన అవకాశం కల్పించలే. చంద్రబాబు నాయుడు గారు గెలిచిన తర్వాత నాలుగు సార్లు ప్రధానమంత్రిని కలిశారు. ఈయన కూడా ఏ ఒక్కసారి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం మాట్లాడలే. పదకొండు మంది కేంద్ర మంత్రులు కలిశారు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి, ఉక్కు మంత్రిని కలవాల. మేము అడిగాం, ఇది కరెక్ట్ కాదు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీకేం అన్యాయం చేసింది, ఈవేళ సాధారణ టెంపరేచర్స్ కూడా మెయింటైన్ చేయలేని పరిస్థితుల్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉంది. ఏదన్నా జరగకూడదు జరిగితే విషవాయువులతో నిండుంది కంపెనీ, గాజువాక వరకు కూడా లక్షల మంది ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉంది, మీరు త్వరితగతిన దీని మీద స్పందించండి అని చెప్పి గత పదిహేను రోజులుగా మేము గగ్గోలు పెడితే మొన్న ఢిల్లీలో కేంద్ర ఉక్కు శాఖ మంత్రి అలాగే నిర్మలా సీతారామన్ గారిని కలిశారు. ఆయన కలిసిన తర్వాత అప్పటికే కేంద్ర ఉక్కు శాఖ మంత్రి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ స్వయంగా వచ్చి క్షేత్రస్థాయిలో అన్ని విభాగాలు తిరిగి, నేను చాలా విన్నాను మీ కంపెనీ కోసం, స్వయంగా చూసిన తర్వాత ఇంత మహోన్నతమైన కంపెనీ ఎక్కడా లేదు, సౌత్ మనం సౌత్ ఇండియాలోనే ఈ పెద్ద కంపెనీ, ఈ కంపెనీని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్ఎండిసి సెయిలు నా అండర్లోనే ఉన్నాయి, ఒకే తండ్రి బిడ్డలుగా స్టీల్ ప్లాంట్ కూడా ఉంది కాబట్టి నేను మీకు కావాల్సినటువంటి రా మెటీరియల్ కొరత ఉంది, మీకు ఉత్పత్తి నిలిచిపోతుంది, మీకు కష్టంగా ఉంది కాబట్టి నేను అన్ని కూడా సమకూరుస్తానని చెప్పి లోకల్ ఎంపీ భరత్ గారు, అలాగే గాజువాక ఎమ్మెల్యే రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు, అఖిలపక్ష కార్మిక సంఘాల సమక్షంలో ఆయన చెప్పడం జరిగింది. ఆయన వెళ్ళి రెండు నెలలు అవుతుంది. ఈ రెండు నెలల్లో కనీసం ఒక్క కేజీ రా మెటీరియల్ ఎక్కడి నుంచి కూడా రాలా. ఒక కేంద్ర మంత్రి చెప్పిన దానికే దిక్కులేని పరిస్థితుల్లో ఉంటే అసలు ఈ పరిశ్రమ పట్ల మీరు లోపాయికారిగా ఏదన్నా ఒప్పందాలు చేసుకున్నారేమని చెప్పి కార్మిక వర్గం తలడిల్లిపోయే పరిస్థితి ఉంది. ఎందుకు చేయరని చెప్పి అడుగుతున్నా చంద్రబాబు నాయుడు గారికి. ఎందుకు ఎందుకంత వివక్షత అని అడుగుతున్నాం. ఇవాళ
ఈ విషయంలో ఆ రోజు ఇరవై ఆరు వేల ఎకరాల భూమిని అరవై నాలుగు గ్రామాల ప్రజలు దారాదత్తం చేశారు స్టీల్ ప్లాంట్ కొరకు. మరి ఈ బాధలు, ఈ కష్టాలు ఇవన్నీ వీరికి అంటే పాలకులకి, అంటే ఈనాటి పాలకులకి ఏం పట్టట్లేదా?
భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లోనూ కూడా గెలిచిన వాడు ఓడిపోయిన వాడు కలిసి వెళ్ళి కేంద్ర ప్రభుత్వం మీద దెబ్బలాడి ఆయా రాష్ట్ర తమిళనాడుతో పాటు అన్ని రాష్ట్రాల్లో మీరు వెస్ట్ బెంగాల్ కానీ అన్ని చోట్ల కూడా వాళ్ళు సాధించుకున్న సందర్భాలు ఉన్నాయి. మన దౌర్భాగ్యం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో వీళ్ళందరూ కూడా పెత్తందారీ వ్యవస్థగా వచ్చిన వాళ్ళందరూ కూడా కావాలని చెప్పి దీన్ని నిర్వీర్యం చేస్తున్నారు. మేము అడగకుండానే పవన్ కళ్యాణ్ గారు విశాఖపట్నం వచ్చి స్టీల్ ప్లాంట్ నడిబొడ్డున లక్ష మందితో మీటింగ్ పెట్టి విశాఖ ఉద్యమానికి, స్టీల్ ప్లాంట్ ఉద్యమానికి చేయూతనిచ్చారు ఆయన. మేము అడగల. ఒక రోజంతా కూడా వీర మహిళలతో సుమారు వందలాది మందితో అమరావతిలో మంగళగిరిలో ఆయన మీటింగ్ పెట్టి దీక్ష చేశారు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా. మేము కూడా అటెండ్ అయ్యాం. అయ్యా మా కష్టం ఇదని చెప్పి చెప్పడం జరిగింది. నేను ఎమ్మెల్యే కాదు కాబట్టి మీకేమీ చేయలేకపోతున్నాం అన్నారు ఆయన. నేనే స్వయంగా ఆయన అడిగా, అయ్యా మీరు గతంలో జరిగిన పొరపాటు జరగదు, మీరు గాజువాకు వచ్చి మరలా పోటీ చేయండి, మీరు నామినేషన్ వేసి వెళ్ళిపోండి, విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ తరపున ఇంటింటికి మేము తిరిగి మిమ్మల్ని లక్ష ఓట్ల మెజారిటీతో మిమ్మల్ని గెలిపించుకుంటాం, మీ ఆవశ్యకత ఉంది మాకు, మీరు రావాలని చెప్పి నేను ప్రాధేయపడటం జరిగింది ఆయనది. ఆయన చిరునవ్వుతో ఎన్నికలు వస్తున్నాయి, సమీపిస్తున్నాయి కాబట్టి ఏదో ఒకటి చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. ఈవేళ ఎన్నికలైన పిఠాపురం నుంచి అత్యధిక మెజారిటీతో గెలిచారు. ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ రోజు ఈ రోజు వరకు కూడా మాకు అపాయింట్మెంట్ దొరకలేదు ఆయనది. ఈవేళ కేంద్ర ప్రభుత్వంలో ఈవేళ టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిగా ఉందంటే దానికి ప్రధానమైన కారకుడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన తీసుకున్న చొరవతోనే ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా ఇవాళ ప్రభుత్వాన్ని నడుపుతుంది. కాబట్టి అమిత్ షా గారితో కానీ అమిత్ షా గారితో కానీ ప్రధానమంత్రి మోడీ గారితో కానీ అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ఇంత వివక్షత చూపుతున్నారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పట్ల? ఎందుకు మాట్లాడట్లేదు? మీరెప్పుడో మీకు సాగినప్పుడు, మీకు తీరుకున్నప్పుడు చేసే సమస్య కాదు ఇది. ఇది ఉత్పత్తి ప్లాంట్. ఇది వేల కోట్ల ప్రజాధనంతో నిర్మించినటువంటి యంత్రాలు మూడున్నర సంవత్సరాలుగా బీజేపీ వాళ్ళు చేసిన ఆకృత్యానికి, దురద వాళ్ళు చేసినటువంటి అవినీతి పనులకి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో ఉన్నటువంటి అనేక యంత్రాలు ఇప్పటికీ పాడైపోయాయి. ఉత్పత్తి రెగ్యులర్ గా తీసే యంత్రాలన్నింటినీ కూడా అర్ధాంతరంగా ఆపేశారు. బ్లాస్ట్ ఫర్నేస్ ఆపేసి మూడు సంవత్సరాలు అవుతుంది. ఒక రెండు ఫర్నేసులు నడుస్తున్నాయి. ఇవాళ రా మెటీరియల్ లేదు. విశాఖపట్నం పోర్టు మునిగిపోయి అక్కడ ఉన్నటువంటి కోకింగ్ కోల్, విదేశీ కోకింగ్ కోల్ మునిగిపోయి ఇవాళ రేకులు కూడా వచ్చే పరిస్థితి లేక బ్లాక్ బ్లాస్ట్ ఫర్నేస్ టూను కూడా ఇవాళ షట్ డౌన్ చేసుకోని పరిస్థితి వచ్చింది. విశాఖ ఉక్కు పోరాటం గతంలో ముప్పై రెండు మంది ప్రాణ త్యాగాలు చేస్తే ఇవాళ మూడు వందల మంది త్యాగాలు చేసైనా సరే, బలైనా సరే ఈ ప్రభుత్వ రంగ సంస్థను కాపాడుకుంటాం. అరవై నాలుగు గ్రామాలు ఖాళీ చేసిన భూములు ఇచ్చినటువంటి రైతులు హలో రామచంద్ర అని చెప్పి ఈ రోజు వరకు ఉద్యోగులకు ఉపాధి కోసం వారి పిల్లలు ఇంకా కూడా ఎదురు మూడు తరాల పిల్లలు ఎదురు చూస్తున్నారంటే మీకు పట్టదా అని చెప్పి అడుగుతున్నాం. ఈ పరిస్థితుల్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలి. మీకు ఇంకా అవకాశం ఉంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని మీరే రాష్ట్ర ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుని ఈ ప్రభుత్వ రంగ సంస్థను మీరే నడపాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నా.
పరిస్థితి అయితే ఇది వినోద్. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రోజు వరకు అంటే సుమారు పన్నెండు వందల తొంభై ఏడు రోజుల పైచీలకు జరిగిన ఈ స్టీల్ ప్లాంట్ ఉద్యమం ఏదైతుందో ఆ రోజు మరి విశాఖ ఉక్కు ఆంధ్రులక్కనే మరి గుంటూరు నుంచి మొట్టమొదటిగా ఒక్కడిగా వచ్చిన అమృతరావు గారు ఆయన యొక్క సేవలు మరి ఈరోజు ఏమైపోతున్నట్టు అని చెప్పి మరి కనబట్టలేదని చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ కూడా స్టీల్ కార్మికులు అయితే ఒకే ఒక్క స్టాండర్డ్ మీద ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రైవేటీకరణ వెనక్కి తీసుకునేంత వరకు మా పోరాటం ఆగదని, ఏదేమైనప్పటికీ కూడా ఆనాడు పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు వచ్చి మా ఏదైతే మాట ఇచ్చారో దాన్ని నిలబెట్టుకోవాలని, ఈరోజు గెలిచి అధికారం మీ చేతిలో ఉన్నప్పుడు కూడా మీరు సైలెంట్ అయిపోవడం ఇది కరెక్ట్ కాదని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో సిటీ వినోద్, వైజాగ్, వేణుగోపాల్.